ప్రజలకు వ్యతిరేకంగా వ్యవహరించిన ఏ ముఖ్యమంత్రి కూడా పాలన సాగించలేడు అని కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షులు తిక్కారెడ్డి అన్నారు. మంగళవారం ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షులు తిక్కారెడ్డి మీడియాతో మాట్లాడారు.
రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం, కానీ ఇంత ఘోరంగా ఓడిపోయిన చరిత్ర లేదన్నారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అఖండ మెజారిటీతో గెలుస్తున్నట్లు గతంలోనే చెప్పామన్నారు. రాష్ట్రంలో వైసీపీ పాలనకు వ్యతిరేకంగా నారా లోకేష్ ప్రజాగళం యాత్రలోనే ప్రజలు నిర్ణయం చేసుకున్నారని చెప్పారు. మరోవైపు టీడీపీ, జనసేన, బీజేపీల కూటమి ఈ ఫలితాలకు దోహదపడిందన్నారు. కూటమి ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తామని చెప్పారు. తెలుగుదేశం ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా సూపర్ సిక్స్ అమలు చేయడం మా బాధ్యత అని ఆయన తెలిపారు.
ఊహించనటువంటి రిజల్ట్. అసలు కర్నూలు జిల్లా వస్తుందా రాదా? కర్నూలు ఉమ్మడి జిల్లాలు రెండు వస్తాయి. ఆయన ఆరా గీరా ఆరా మస్తాను మొన్న ఎప్పుడో చెప్తుండే కర్నూలు జిల్లాలో ఓటు కూడా రాదు అని. మరి ఆరా మస్తానుకు మేము అదే రోజు ఛాలెంజ్ చేసిన నేను కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా, అయ్యా నేను తిక్కారెడ్డి మాట్లాడుతున్నా, ఇది ఒక్కరోజు ఆగు రేపు చెప్తాం రిజల్ట్ అని చెప్పి. మరి ఈరోజు ఆరా మస్తాన్ ఏడున్నాడు? జగన్మోహన్ రెడ్డి దొంగ సరాయి అమ్మిన డబ్బులు, దొంగ సరాయి అమ్మిన ఇసుక తీసుకొని ఆయన ఏం చెప్తే ఆయన వాళ్ళ ఊర్లో పోయి చెట్టు కింద కూర్చొని చెప్పా జ్యోతిష్యం. ఏమని చెప్పినాడు? జగనే వస్తాడు, జగనే వస్తాడని. ఏడొస్తాడు జగన్ చూపి మనం. ప్రజలకు వ్యతిరేకంగా చేసినటువంటి ఏ ముఖ్యమంత్రి కూడా చరిత్రలో ఓడిపోవడం ఖాయం. రాజకీయాల్లో గెలుపు ఓటములు అనేవి ఉంటాయి, కానీ ఇంత ఘోరంగా ఓడిపోయిన ముఖ్యమంత్రి ఎప్పుడు చూడలే. ఇంత దిగ్విజయంగా గెలిచినాడు, భారతదేశం అంతా నా వైపు చూస్తాడని చెప్పినాడు. నేను చెప్పిన చూస్తాదయా భారతదేశం అంతా ఇంత ఘోరంగా ఓడిపోతాడని చెప్పిన, మా వాళ్ళందరూ చెప్పినాం. మొన్న నాది ఉంటే కూడా ప్రెస్ మీట్లో చూసుకుని ఉంటారు. చంద్రబాబు నాయుడు అఖండ మెజార్టీతో గెలుస్తున్నాడు. లోకేష్ కష్టార్జితం. లోకేష్ పాదయాత్ర చేస్తే అందరూ కూడా ఏమన్నా నవ్వినారు, చేయలేడు పిల్లోడు అన్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఇక్కడున్న కష్టాలు నష్టాలు చూసి ఖచ్చితంగా మన కర్నూలు జిల్లాలో దాదాపు రెండు నెలలు పాదయాత్ర చేశాడు. అలాగే జనసేన మాకు కలిసి వచ్చింది, బీజేపీ మాకు కలిసి వచ్చింది, మాకెంత లబ్ధి వాళ్ళకంత కూడా లబ్ధి జరిగింది. కాబట్టి రేపు ఉమ్మడి కూటమి ద్వారా ప్రజలకు చేయాల్సిన పనులన్నీ చేస్తాం. ముఖ్యంగా కర్నూలు జిల్లాకు రెండు వేల నాలుగు నుంచి రాజశేఖర్ రెడ్డి ఓన్ చేసుకొని మాకు ఒకటి రెండు ఒకటి రెండు ఇది ఇలాగే వచ్చాయి ఎమ్మెల్యేలు. ఎంపీలు అయితే రెండు వచ్చేటివి కాదు, నంద్యాల రాలే, కర్నూలు రాలే. ఒక ఎంపీటీసీ ఒక ఎంపీటీసీని కురువ సోదరుడిని కర్నూలు జిల్లా అంటే కర్నూలు అంటే భారతదేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి పార్లమెంటు ఎంపీగా చేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశానికి దక్కుతా ఉంది.
ఎందుకనంటే ఇంత పెద్ద జిల్లాలో, ఇంత ప్రాబల్యం ఉన్న జిల్లాలో ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఆయన్ను ఎంపీగా గెలిపించినటువంటిది మా పార్టీకి దక్కుతా ఉంది. మేమిచ్చినటువంటి మాటలు సూపర్ సిక్స్ ఏమైతే మేము ఎన్నికల మూల వాగ్దానం చేశామో ఆ సూపర్ సిక్స్ని అమలు చేయడమే మా బాధ్యత. మహిళలకు ఫ్రీ బస్, మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి కుటుంబానికి, పేదవాళ్ళకందరికి కూడా, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు, అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పెన్షన్, నాలుగు వేల రూపాయల పెన్షన్ అన్ని కూడా ఇచ్చే బాధ్యత మాది మాది అని చంద్రబాబు చెప్పిన వెంటనే ప్రజలు మమ్మల్ని నమ్మారు. ఈరోజు రైతుల పాసుబుక్కుల పైన, మా నాన్న మా తాత ముత్తాతలు మాకిచ్చిపోయిన ఆస్తులపైన జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేసుకుంటున్నారు. ఎక్కడైనా రాజముద్ర బొమ్మ వేస్తారు, కానీ ఈయన తన ఆస్తి వేసుకున్నట్లు మా ఆయన బొమ్మ వేసుకొని మేము చూసుకోవాలంటే రైతులందరూ కూడా ఏంది, రైతులకు యాక్ట్ తెచ్చాడు, భూ చట్టం తెచ్చాడు. ఆ భూ చట్టం ఎక్కడ లేదు. ఆ చట్టం తెచ్చే లోపల రైతులందరూ కూడా వ్యతిరేకమైపోయి ఈరోజు మా పక్షాన చేరారు. కర్నూలు ఉమ్మడి జిల్లాలో రెండు తప్ప ఒకటి తప్ప అన్ని గెలుస్తామనేటివి చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకొక కొద్దిసేపట్లో ఫలితాలు రాబోతున్నాయి. కర్నూలు ఎంపీ దాదాపు అరవై డెబ్బై వేలు దాటుతుందో మరి లక్ష దాటుతుందో, నంద్యాల అట్లే ఉన్నది. ఇంకొక అరగంటలో మంచి ఫలితాలు ఇచ్చి అభ్యర్థులతో సహా మీ ముందు మళ్ళీ నిలబడతాం.
ఈ రిజల్ట్ ముందుగానే ఊహించినారా మీరు?
ఎస్, కరెక్ట్, మేము ఊహించినాం, మేము ఊహించాం, ఊహించి చెప్పాం. మేము రోజు ప్రెస్ మీట్లు పెట్టి చెప్తా ఉన్నాం, గెలవబోతున్నాం చూడండి చూడండి అని చెప్పి. మాకు ప్రజల యొక్క నాడి మాకు తెలుసు, ప్రజల ఓట్లు మాకు వేశారు తెలుసు. This is correct. మంచి రిజల్ట్ ఇచ్చారు. కర్నూలు జిల్లాకి మంచి పనులు కూడా చేస్తాం. తాగడానికి నీళ్లు, వ్యవసాయానికి నీళ్లు, పెండింగ్ ప్రాజెక్టులు ఉన్న గుండ్రేవుల ఇవి చంద్రబాబు తప్ప ఎవరు చేయలేరు. మాకు సెంట్రల్లో బీజేపీ ఉంటుంది కాబట్టి మాకు సాగునీటికి ముఖ్యంగా తుంగభద్ర కర్ణాటక నుంచి రావాలి. అలాగే శ్రీశైలంకి సంబంధించినటువంటి మన కర్నూలు జిల్లాలో రెండు జిల్లాలకు సంబంధించి కొన్ని ప్రాజెక్టులు ఒక చంద్రబాబు తప్ప ఎవరు చేయలేరు చేయలేరు. ఒక చంద్రబాబే ఆ పని చేయగలడు. అలాగే హైకోర్టు బెంచ్ ఇస్తామన్నాం, ఇస్తాం, చేస్తాం, చూపిస్తాం. మేము వైసీపీ వాళ్ళ మాదిరి మూడు రాజధానులు అని చెప్పి ఒక రాజధాని కట్టకుండా, రాజధాని పేరు లేకుండా, అన్ని గడపకంట కూల్చకంట లోపలేసుకుంటా, జూమ్ బూమ్ విస్కీ బ్రాంది అమ్మకంట, బీర్లు అమ్మకంట, ఇసుక అమ్మకంట కాలం గడిపారు. ఉద్యోగులకు పెన్షన్లు లేవు, జీతాలు లేవు. టోటల్ వైఫల్యం జగన్ చెందడం వల్లనే ఈరోజు చంద్రబాబు గారిని మా లోకేష్ కష్టార్జితమే ఈ రిజల్ట్. Thank you.